మనం పార్ట్ టూలో లెవెన్ పాయింట్ టూ ఎక్సర్సైజ్ని డిస్కస్ చేద్దాం. ఇందుట్లో ఏముంది, ముందు కొన్ని ఫార్ములాస్ చూపిస్తాను చూడండి, అవి చాలా చాలా important. First formula a power m into a power n equal to a power m plus n. అంటే భూములు సమానమైనప్పుడు ఘాతాలు సమానంగా లేనప్పుడు, పోనీ సమానంగా ఉన్నప్పుడైనా భూములు సమానమయ్యి ఘాతా ఘాతాలు వేరేగా ఉన్నప్పుడు గు మధ్యలో గుణిస్తే a power m into a power n అంటే అక్కడ ఏ ఏదైనా ఉండొచ్చు, చేస్తే అప్పుడు ఆ రెండు ఘాతాలని కూడాలి. A power m plus n. A power m divided by a power n is equal to a power భాగించామనుకో భూములు సమానం ఘాతాలు డిఫరెంట్ ఉంటే ఘాతాలని మైనస్ చేయాలి ఆ భూమిని ఒక ఒకసారి రాసుకొని తర్వాత పవర్లో చేయాలి. అది a power m whole power n, ఒక భూమికే రెండు ఘాతాలు వచ్చినప్పుడు a power m n, a power m n. తర్వాత a power minus m is equal to one by a power m, a power minus m is equal to one by a power m. ఆ తర్వాత a power m into a power n, a power m into b power m. ఇక్కడ ఘాతాలు సమానమే కానీ భూములు వేరు. భూములు వేరు వస్తే అప్పుడు ఏం చేయాలి, ఏబి హోల్ పవర్ ఎం. ఇక్కడ నేను రాసిన ప్రతిదాన్ని మీ నోట్స్లో రాసుకోండి, చదువుకోండి. ఫస్ట్ చదివితేనే మీకు సమ చేయడం అవుతుంది. నేను చెప్పినంత మాత్రం నీకు లెక్క రాదు, నువ్వు కొన్ని చదివితేనే అప్పుడు నీకు వస్తుంది. A power zero equal to one, anything power zero, దేని పవర్లో జీరో ఉన్నా దాని ఆన్సర్ ఒకటండి. A power one equal to a అంటే a anything power one is anything, that means దేని పవర్ అయినా సరే వన్ ఉందనుకో దాని విలువ అదే నెంబర్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ వరకు కొంచెం కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే ఇప్పుడు మనం వరుసగా ఇవి చేసేద్దాం. ఇవి రాసుకోండి, మీరు రాసుకోకపోతే లెక్కలు చేయలేరు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఉన్న సంవత్సరం లెవెన్ పాయింట్ టూ ఫస్ట్ నుంచి చెప్పేస్తాను చూడండి. Three three square into three power four into three power eight, అన్ని బేసులు సమానం కాబట్టి ఎక్స్పోనెంట్స్ని కలపాలి. A power m into a power n equal to a power m plus one ఉంది కదా, దాన్ని నేను నా మన వాడుక భాషలో చెప్తుంటా. భూములు సమానం అయితే మధ్యలో ఇంటూ ఉంటే ఘాతా ఘాతాలని కూడాలి. Two plus four plus two plus four plus eight అంటే ఎనిమిదికి నాలుగు కలిపితే పన్నెండు, పన్నెండుకి రెండు కలిపితే పద్నాలుగు, మూడు ప్లస్ పద్నాలుగు. ఓకే అండి. Next six power fifteen divided by six power fifteen divided by six power ten వచ్చిందండి. That is equal to ఇక్కడ భూములు సమానం మధ్యలో బై ఉంది అంటే ఏం చేయాలి, ఘాతాలని మైనస్ చేయాలి. Six power fifteen minus six, so six power ఫిఫ్టీన్లో నుంచి సిక్స్ మైనస్ చేస్తే ఎంత, ఓకే టెన్ ఉంది కదా, సారీ నేను మర్చిపోయాను. ఫిఫ్టీన్ మైనస్ టెన్ చేస్తే ఎంత? ఫిఫ్టీన్ మైనస్ టెన్ చేస్తే five, six power five. Okay next A a cube into a square, భూములు సమానం, మధ్యలో ఇంటూ ఉంది అంటే ఘాతాలని కలపాలి. So a power three plus two అయిపోయింది ఆన్సర్. ఇక్కడ చూడు, ఏడు పవర్ ఒకదానికి ఎక్స్ ఉంది ప్లస్ రెండు, ఎందుకు? భూములు సమానం, మధ్యలో ఇంటూ ఉంది, ఘాతాలని కలపాలి. ఇక్కడ చూడు, five square whole cube divided by five cube. ముందు ఫస్ట్ ఇది సాల్వ్ చేయి. Five power three two are six by five cube, that is equal to five power six minus three, that is equal to five cube. Answer ఎంత అండి? ఫైవ్ క్యూబ్ వచ్చింది. ఆన్సర్ ఎంత? Five cube. Five cube అంటే ఆన్సర్ అని చెప్పొచ్చు. ఫైవ్ క్యూబ్ అంటే ఎంత? Five into five into five అంటే వన్ ట్వంటీ ఫైవ్, అది కూడా వేసేయచ్చు ఆన్సర్, ఏది కావాలంటే అది. So two power five by sorry into five power five. ఇప్పుడు ఎక్స్పోనెంట్ సమానం, బేసెస్ డిఫరెంట్గా ఉన్నాయి. A power m into b power m equal to A B whole power. అంటే ఏబి అంటే అర్థం ఏంటి? ఈ రెండింటిని మల్టిప్లై చేయాలి. ఐదు రెండు పది పవర్ ఐదు, పది పవర్ ఐదు అంటే ఒకటి పక్కన ఐదు సున్నాలు పెట్టాలని అర్థం. అర్థమైందా? Next a power four into b power four, A A B whole power four అంతే, A B whole power four. Next three power four whole cube, three power four ఒక ఒకదానికే రెండు బేస్లో రెండు ఎక్స్పోనెంట్స్ వస్తే మల్టిప్లై చేయడం, నాలుగు మూడు పన్నెండు. A power m whole power n equal to a power m n, ఎం అని ఎన్ అని ఇంటూ చేయాలి. నెక్స్ట్ చూడు తొమ్మిదో లెక్క, two power two power ten divided by two power fifteen. Sir అక్కడ వేరేలాగా ఉందంటే నువ్వు ఎట్లా చేసినా ఒకటేనండి. ఇంటూ టూ క్యూబ్, ముందు ఇది సాల్వ్ చేసి బ్రాకెట్ని సాల్వ్ చేసి తర్వాత అక్కడ వెళ్దాం. Two power ten a power m minus a power n అండి. A power minus a power m by a power n అంటే a power m minus a power n. కానీ ఎన్ అనేది పెద్దగా ఉందనుకో, ఎన్ పెద్దగా ఉంటే ఇంకోలా రాయాలి, one by a power n minus m, one by a power n minus m. ఎందుకు ఇక్కడ ఎన్ పెద్దది, ఎం పెద్దదైతే ఎం మైనస్ ఎన్ చేస్తావు, కానీ ఎన్ పెద్దదైతే ఎన్ మైనస్ ఎం అని రాసేయకూడదు. వన్ బై పెట్టి అప్పుడు one by a power n minus m పెట్టాలి, ఇంటూ టూ క్యూబ్. ఓకే దీన్ని ఎలా సాల్వ్ చేయాలి? టూ పవర్ ఫిఫ్టీన్లో నుంచి టెన్ మైనస్ చేస్తే so one by two power five into two cube. అర్థం జాగ్రత్త చెప్తే చూడండి చూడండి ఇక్కడ one by two power five into two cube అర్థం చేయడానికి చెప్తున్నా. ఇక్కడ మూడు రెళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఎన్ని రెళ్ళు ఉన్నాయి? ఐదు రెళ్ళు ఉన్నాయి. రెండు ఇంటూ రెండు ఇంటూ అలా ఐదు రెళ్ళులో మూడు పోతే ఇంకెన్ని మిగులుతాయి? రెండు మిగులుతాయి. అంటే ఇక్కడ ఏం మిగిలిందంటే టూ స్క్వేర్ మిగిలింది, టూ స్క్వేర్ మిగిలింది. ఒకసారి మొత్తం డీటెయిల్గా చెప్పనా, ఏం లేదు. One by two power five కదా, two into two into two into two into two ఇట్లా ఐదు రెళ్ళు ఉన్నాయండి. ఇంటూ టూ క్యూబ్ కదా అక్కడ, two into two into two అది లవంలో ఉన్నాయి. ఈ మూడు రెళ్ళు ఇక్కడ మూడు రెళ్ళు క్యాన్సిల్ అయిపోయినాయి అనుకో, ఇక్కడ ఏం మిగిలింది? One by two into two, two into two అంటే టూ స్క్వేర్. అదే చెప్పాను నేను కూడా, సింపుల్గా అలా డైరెక్ట్ కట్ చేసేయచ్చు ముందుగానే. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు కట్ చేద్దాం చూడండి.
అక్కడ ఆన్సర్ ఎంత వచ్చిందండి? వన్ బై టూ స్క్వేరు. అదిగో మొత్తం మీద అలా చేయొచ్చు. ఇక్కడ తొమ్మిదో లెక్క, two power ten divided by two power fifteen into two cube గురించి వచ్చినప్పుడు ట్వంటీ మైనస్ ఫిఫ్టీన్. ఓకే, మనం టెన్ వేసుకున్నామా? ఓకేనండి, టెన్ అయితే ఇలా చేయాలి. ఇక్కడ ట్వంటీ ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఇలా చేద్దాం చూడండి ఒకసారి. Two power twenty minus fifteen into two cube. Two power twenty minus fifteen అంటే two power five into two cube. Okay, two power five plus three అంతే కదా, five plus three that is equal to two power eight అయిపోయింది ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, eight power t divided by eight square. Eight power t divided by eight square ఇలా ఉందనుకో ఏం చేయాలి? Eight power t minus two. ఇంకంతకంటే నువ్వు జాతక ఏమైనా ఉందా? ఏమీ లేదు, వదిలే. ఎందుకంటే a power m by a power n equal to a power m minus n. Okay, తర్వాత ఘాత రూపంలో వ్యక్తపరచండి అన్నాడు. దీన్ని ఘాత రూపంలో వ్యక్తపరుద్దాం. ఎలాగో చూడండి ఒకసారి. Two cube into three power four into అన్నీ ఘాతాల్లో రాద్దాం. ఫోర్ని టూ స్క్వేర్ రాయొచ్చు, త్రీ ఇంటూ థర్టీ టూని టూ పవర్ ఫైవ్లో రాయొచ్చు. అన్నీ రాసాంగా. ఇప్పుడు ఇప్పుడు క్యాన్సిల్ చేద్దాం. ఇక్కడ ఒక మూడు ఉంది, ఇక్కడ నాలుగు మూడులు ఉన్నాయి. నాలుగు మూడులో ఒక మూడు పోతే మూడు మూడులు, మూడు వేసుకో. నాలుగులో ఒకటి కట్ చేసి మూడు వేసుకో, అంటే త్రీ క్యూబ్ మిగిలింది అక్కడ. ఇక్కడ రెండ్లు మూడు ఉన్నాయి, ఇక్కడ రెండులో ఐదు ఉన్నాయి. ఐదు వద్దు, ఐదులో మూడు కట్ చేస్తే రెండు ఉంటాయి. ఇప్పుడు ఈ టూ స్క్వేరు ఈ టూ స్క్వేరు కట్ అయిపోయినాయి. ఇక మిగిలింది ఏంటి పైన మొత్తం మీద త్రీ క్యూబ్ మాత్రం మిగిలింది. ఇట్లా చెయ్యి, నాలా చెయ్యి, అప్పుడు ఆన్సర్ ఈజీగా వచ్చింది. అర్థమవుతుందా? మొత్తం చేద్దామని నువ్వు ఏదోదో ప్రయత్నించావనుకో లెక్క చేయలేవు. ఇక ఇక్కడ ఉన్న అన్నీ సాల్వ్ చేసుకుంటా, ఫార్ములాలు వేసుకుంటా, మళ్ళీ రాసుకుంటా, అన్నీ చేయలేవు. ఇప్పుడు నేను ఆన్సర్ ఎంత చూడండి, five power two whole power three అంటే అంత త్రీ టూ జర్ సిక్స్. ఎందుకంటే ఒక దాని మీద ఇంకో ఎక్స్పోనెంట్ ఉంటే ఆ రెండింటిని multiply. Five power six into five power four divided by five power seven. ఓకేనా? ఇప్పుడు సింపుల్గా సింపుల్గా చేద్దాం, ఎక్కువ కష్టపడకుండా. ఇక్కడ ఐదులో నాలుగు ఉన్నాయి, మొత్తం కొట్టేసా. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఏడు ఉన్నాయి, మూడు వేసుకో. ఇప్పుడు ఫైవ్ క్యూబ్ ఉన్నాయి. మళ్ళీ ఇందులో నుంచి కట్ చేద్దాం. ఇక్కడ ఐదులో మూడు ఉన్నాయి కదా, మూడు మొత్తం కట్ చేసేసా. ఇక్కడ ఆరు ఉన్నాయిగా, ఒక మూడు వేసుకో. ఆరులో మూడు కట్ చేస్తే మూడే మిగిలేది. సో మొత్తం మీద మిగిలిందంతా ఫైవ్ క్యూబ్. ఆన్సర్ అయిపోయింది. అర్థమైందా? ఓ చెయ్యాల్సినంత అవసరం ఏముంది? మళ్ళీ మైనస్ చేసి, మళ్ళీ ప్లస్ చేసి, మళ్ళీ మైనస్ చేసి అన్ని చేసినా నీకేం చేయలేదండి. నువ్వు ఏడో తరగతి లెక్కలు లెక్కలు చేయాలి, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయాలి, అంతేగాని కష్ట కష్టంగా చేయకూడదు. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, twenty five power four divided by five five square. ఇది క్వశ్చన్. ట్వంటీ ఫైవ్ని నేను ఎలా రాస్తాను చూడండి, five square whole power four రాసుకోవచ్చా? Twenty ఫైవ్ని five square రాశాను, అంతకుముందే దాని పవర్ ఉంది అందుకే హోల్ పెట్టాను. Divided by Five square. ఇప్పుడు పవర్ రెండు ఉన్నాయి, రెండు పవర్లు ఉంటే మల్టిప్లై చేసేయాలి. Four two jar eight divided by five square. ఇక్కడ ఎనిమిది, ఇక్కడ రెండు ఉన్నాయి ఐదులు, ఇక్కడ ఎనిమిది ఉన్నాయి, కట్ చేసే ఎన్ని వస్తాయి? ఎనిమిది రెండు కట్ చేసేస్తే ఆరు ఉంటాయి. So five power six answer, five power six. Five square రాశానండి, అబ్బా నేను అదే రాస రాంగ్ రాసుకుంటున్నాను. ఫైవ్ క్యూబ్, ఫైవ్ క్యూబ్ చేస్తే ఎనిమిదిలో మూడు అయిపోతే ఐదు. ఓకే, తీసుకునేటప్పుడు కరెక్ట్గా తీసుకోండి, మిస్టేక్లు రాకుండా. నెక్స్ట్ చూడండి, three into seven square into eleven power eight. అలాగే ఈ ఇరవై ఒకటిని మూడేళ్ళు ఇరవై ఒకటిగా రాయొచ్చు. Three seven జా twenty one into eleven cube. Eleven cube అంటే ఇక్కడ జస్ట్ ఇక్కడ త్రీ ఇంటూ ఉన్నాడండి, ఇక్కడ లెవెన్ క్యూబ్ ఉంది కదా, ఆ లెవెన్ క్యూబ్ ఈ లెవెన్ పవర్ ఎయిట్లో ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుద్ది? ఈ ఫైవ్ టైమ్స్ ఎయిట్ పోయి ఫైవ్ వచ్చింది అక్కడ, ఎందుకంటే మూడు పోయినాయి మూడు లెవెన్లో. సెవెన్ స్క్వేర్ ఇది పోతే సెవెన్ మిగిలిద్ది, సెవెన్ ఉంచుకోండి. అంటే పవర్ వన్ రాసినా రాయిపోయినా ఏమవుదో పోనీ రాసుకుంటే రాసుకునే ఇష్టం. మూడు మూడు క్యాన్సిల్ అయిపోతాయి. ఇక్కడ ఏమో మిగిలిందంటే seven into eleven power five. Seven into eleven power five is our answer. ఆ విధంగా సులభంగా చేయొచ్చు. అంటే ఇదిగో ఇక్కడ ఎంత పెద్ద ప్రాసెస్ ఉన్నాయి అవన్నీ నీకెందుకు, నేను సులభంగా చెప్తున్నాను కదా, అవన్నీ నువ్వు చేసుకో చక్కగా, ఓకేనా. ఇక్కడ చూడండి, three power seven divided by three power four into three cube. Easy. ఈ మూడు కట్ చేస్తే ఇక్కడ ఎంత కట్ అయింది? నాలుగు కట్ అయింది. త్రీ పవర్ ఫోర్ త్రీ power ఫోర్లో ఒక్కసారి క్యాన్సిల్ అయింది. మొత్తం మీద ఆన్సర్ ఎంత వచ్చింది? ఒకటి వచ్చింది. అయిపోయింది ఆన్సర్, ఓకేనా. ఆరో లెక్క చూద్దాం. ఆరో లెక్కలో చూడు, two power zero plus three power zero plus four power zero అని ఇచ్చాడండి. ఇప్పుడు మనం ఒకటి చెప్పాం, ఎనీథింగ్ పవర్ జీరో, దేన్ని పవర్లో జీరో ఉన్నా వన్. టూ పవర్ జీరో అంటే వన్, త్రీ పవర్ జీరో అంటే వన్, ఫోర్ పవర్ జీరో అంటే వన్. ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ఆన్సర్ ఎంత అండి? మూడు. ఆన్సర్ మూడు. తర్వాత చూడండి, త్రీ టూ పవర్ జీరో అంటే వన్, ఇక్కడ ఇంటూ ఉంది. త్రీ పవర్ జీరో అంటే వన్, ఆ తర్వాత మళ్ళీ ఇంటూ ఉంది. ఫోర్ పవర్ జీరో అన్న one, one into one into one అంటే ఆన్సర్ వన్, ఓకేనా. అట్లా చేయాలి. నెక్స్ట్ చూడండి, three power zero plus two power zero into five power zero. Three power zero plus two power zero అంటే త్రీ పవర్ జీరో అంటే వన్, టూ పవర్ జీరో అంటే one, one plus one into one, one plus one అంటే టూ, టూ ఇంటూ వన్ అంటే టూ. ఆన్సర్ ఎంత అండి? టూ. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడండి, two power eight into a power five divided by four ఉంది. ఫోర్ను కూడా టూలా రాసుకుందామా? టూ స్క్వేర్, ఫోర్ని మాత్రం టూ స్క్వేర్ రాసా, అంతకుముందే దానికి పవర్ మూడు ఉంది కదా, దాన్ని హోల్ పవర్ త్రీలో పెట్టు, ఇంటూ ఏ క్యూబ్. ఇక్కడ మూడు ఏలు ఉన్నాయి, కట్ చేస్తే ఇక్కడ రెండు, ఓకే, నెక్స్ట్ చూడు, two power eight into a square divided by two power మూడు రెళ్ళ ఆరు, అంతే ఉంది. ఇక్కడ ఆరు కట్ చేస్తాం అనుకో, ఎనిమిదిలో ఆరు కట్ అయిపోతే రెండు. ఆన్సర్ ఎంత అండి? Two square into a square. Answer ఎంత? Two square into a square. ఈ విధంగా సులభంగా చేయాలి. ఓ మళ్ళీ మళ్ళీ రాసుకొని రాసుకొని అవన్నీ మనకి ఎందుకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా చేయలేము. సో నెక్స్ట్ చూద్దాం, a power five divided by a cube into a power eight. Okay, ఇక్కడ మూడు ఉన్నాయి కదా, కట్ చేసామనుకో ఇక్కడ ఎంత వచ్చింది? పవర్ ఫైవ్ వచ్చింది. So a power five into a power five, బేస్లు సమానం వేసుకో, ఐదుకి ఐదు కలపాలి ఇంటూ ఉన్నప్పుడు, ఐదు ఐదు ఐదుకి ఐదు కలిపితే పది, ఐదుకి ఐదు కలపాలంతే, అది ప్లస్ చేయాలి, ఏ పవర్ టెన్. ఓకేనా? Next four power five into a power eight b cube divided by four power five into a power five b square. Four power five four power five cut అయిపోయినాయి. ఏలు ఐదు ఉన్నాయి, ఇక్కడ ఎనిమిది ఉన్నాయి కదా, కట్ అయిపోతే మూడు, ఏలు రెండు ఉన్నాయి, మూడు ఏళ్ళు కట్ అయిపోతే ఒకటి, మూడు బీలు కట్ అయిపోతాయి. సో మొత్తం మీద ఏ క్యూబ్ న్యూమరేటర్లోనే మిగిలింది ఇంటూ బి, అంతే ఆన్సర్ అయిపోయింది, ఏ క్యూబ్ ఇంటూ బి. ఓకేనా? ఆన్సర్ మొత్తం మీద ఏ క్యూబ్ ఇంటూ బిగా రాయాలి. Okay, next last but not the least ఇక్కడ ఒకటి ఉంది చూడండి, two cube into two whole square. ఎలా చేయాలి? ముందు హో బ్రాకెట్ని సాల్వ్ చేయండి. ఇక్కడ ఏమీ లేదంటే పవర్ వన్ ఉన్నట్టు మర్చిపోవద్దు అది. ఆ రెండింటిని యాడ్ చేయాలి, పవర్లని యాడ్ చేస్తే two power four whole square, ఒక స్క్వేర్ ఒక హో ఒక పవర్ మీద మరొక పవర్ ఉంది, టూ పవర్ నాలుగు రెండు ఎనిమిది, ఆన్సర్ ఎంత అండి? టూ పవర్ ఎయిట్ అనేది వచ్చింది. పాయింట్ అర్థమైందా? మిస్ ఎక్కడ అవ్వకూడదు అసలు. తర్వాత చూడండి, సత్యమో అసత్యమో తెలిపి మీ జవాబును సమర్థించండి. చెప్పేద్దాం చూడండి, ten into ten power eleven, ten into ten power eleven అంటే పది పవర్ ఒకటి ఉన్నట్టు, ఆన్సర్ పది పవర్ ఒకటికి పదకొండు కలపాలి, ఎక్స్పోనెంట్ని కలపాలి. భూములు సమానంగా ఉన్నప్పుడు ఎక్స్పోనెంట్ని కలపాలి. పదికి ఒకటికి పదకొండు కలిపితే పన్నెండు, కానీ ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ ఏదో ఇచ్చాడు వంద పవర్ పదకొండు అని, that is completely wrong. Next రెండు పవర్ మూడు is greater than ఐదు స్క్వేర్ అన్నాడు. రెండు పవర్ మూడు అంటే ఎనిమిది, రెండు పవర్ మూడు అంటే ఎనిమిది, ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు, ఇరవై ఐదు ఎక్కువ కాబట్టి ఇది కూడా రాంగ్, ఫాల్స్. తర్వాత two cube two cube into three square is equal to six power five అన్నాడు. ఇప్పుడు two cube into three square చేయాలంటే ఇక్కడ చూడండి ఏ రకంగానూ కుదరట్లేదండి. ఇక్కడ చూడండి టూ క్యూబ్ అంటే ఇంకా మీరు మామూలుగా చేసేయండి, ఇక ఎయిట్, త్రీ స్క్వేర్ అంటే త్రీ త్రీ జర్ నైన్, అది అవ్వట్లేదు కదా అసలు. ఇదిగో చూడండి ఒకసారి, two into three whole power five, two into three whole power five, ఇక్కడ రెండు సమానం కాదు చూపెడుతున్నారు చూడండి ఒకసారి, ఒక్క నిమిషం.
ఇది two cube into three స్క్వేర్గానే రాయగలం, ఇంకా ఏం రాయలేము. ఎందుకంటే ఎక్స్పోనెంట్స్ సమానంగా లేవు, బేసెస్ సమానంగా లేవు, ఏవి సమానంగా లేకపోతే నేను ఏమి రాయలేను. కానీ దీన్ని రాయొచ్చు two into three whole power five. ఈ విధంగా రాయడానికి ఇది పాసిబిలిటీ లేదు కాబట్టి ఈ రెండు సమానం కాదు. ఓకేనా? నెక్స్ట్ త్రీ పవర్ జీరో అంటే వన్ అయినా, త్రీ పవర్ జీరో అంటే one, thousand power zero is equal to one, రెండు కూడా సమానమే. ఏ పవర్లో జీరో ఉన్నా సరే అది వన్నే కాబట్టి ఆన్సర్ సమానం. ఓకే, నాలుగో ప్రశ్న చూడండి. ప్రధాన కారణాంకాల లబ్ధంగా ఘాత రూపంలో వ్యక్తపరచండి. ఘాత రూపంలో వ్యక్తపరచడం అంటే ఏముంది, నూట ఎనిమిదిని ఎక్స్పోనె ఎక్స్పోనెంట్ ఫామ్లో రాశాడు. ఎంత రాశాడు? ఇదిగో ఇక్కడ రాశాడు చూడండి, రెండు ఇంటూ రెండు ఇంటూ, ఇదిగో ఇందాక ప్రధాన కారణాంకాలుగా చేశాం కదా, రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ అంటే ఇక్కడ two cube into three cube. నూట ఎనిమిదిని ఎలా రాశాడు ఒక దాంట్లో రాస్తుంది చూడండి, two cube into three cube చేయాలి మీరు, అది చేసే చే చెప్పాలి. నూట తొంభై రెండునైతే టూ పవర్ మూడు మూడు ఆరు ఆరు two power six into three ఇట్లా రాశాడా. ఈ రెండింటిని ఇంటూ చేయాలంట, అంటే two cube into three cube into two power six into three ఏ ఇట్లా చేయాలి. ఇగో రెండులు తీసుకోండి, వాటి మీద ఏముందో వాటిని కలపండి, ఆరు ప్లస్ మూడు తొమ్మిది ఇంటూ పెట్టుకో. మూడులు కూడా తీసుకోండి, వాటి పవర్లో ఏముంది ఇక్కడ, ఏం లేదంటే ఏమో లేదనుకో మాకు వన్ ఉన్నట్టు, మూడుకి ఒకటి కలిపితే నాలుగు. ఓకేనా? Two power nine into three power four అయిపోయింది ఆన్సర్. అలా చేస్తే సులభం, అంతేగాని మొత్తం అంతా నేను చెయ్యాలి తగులుకొని పట్టుకొని కూర్చోవాలి అంటే అస్సలు అవ్వదు. అర్థమైందా? కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేయండి. రెండు వందల డెబ్బై మరియు ఇక్కడ ఏదో నెంబర్ ఉండాలి, ఆ నెంబర్ ఏంటో ఇక్కడ కనిపించట్లేదు, వదిలేద్దాం దాన్ని మాత్రం. ఏడు వందల ఇరవై తొమ్మిదిని ఎక్స్పోనెంట్ ఫామ్లో రాస్తే మూడు మూడు ఆరు త్రీ పవర్ సిక్స్ వచ్చింది. అదే అరవై నాలుగుని ఎక్స్పోనెంట్ ఫామ్లో రాస్తే ఈ రెండింటిని ఎలా ఇంటూ చేయాలి కనుక నేను ఇంటూ పెట్టే మధ్యలో టూ పవర్ సిక్స్ వచ్చింది. Three power six into two power six అంట. బే ఎక్స్పోనెంట్స్ సేమ్, బేసెస్ డిఫరెంట్. అప్పుడు బేసెస్ని రెండింటిని మల్టిప్లై చేయాలి. Three two jar six power six, answer six power six. అసలు లేక మళ్ళీ మార్చే పనే లేదు. ఇదిగో ఇక్కడ three power six into two power six అని ఇచ్చాడు, మనం దాన్ని ఇంకా వేయచ్చు, సిక్స్ పవర్ సిక్స్ లాగా వేయచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే a power m into b power m equal to a b whole power m. So మనం రాసిన ఆన్సర్ ఇంకా పర్ఫెక్ట్ ఆన్సర్. ఏడు వందల అరవై ఎనిమిది ఏడు వందల అరవై ఎనిమిదిని సాల్వ్ చేసేట ఎంత వచ్చింది, టూ పవర్ ఎయిట్ ఇంటూ త్రీగా రాశాడు. ఓకేనా? మొత్తం ఎక్స్ మొత్తం సాల్వ్ చేసేయండి. సాల్వ్ చేస్తే ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వచ్చాడు, ఆల్రెడీ చెప్పేసాం, అందుకనే మళ్ళీ దాని జోలికి వెళ్ళట్లేదు, ఒక లెక్క దగ్గర ఆగిపోతాం అలా అయితే. నెక్స్ట్ చూడండి, సూక్ష్మీకరించండి అన్నాడు, చేద్దాం చూడండి. Two power five whole square అన్నాడు, ఒకేసారైనా ఐదు రెళ్ళ పది వేయాలి. Okay done. ఏడు క్యూబ్ డివైడెడ్ బై నేను ఎయిట్ ప ఎయిట్ క్యూబ్ని కూడా రెండులో రాస్తున్నా. ఎయిట్ క్యూబ్ని రెండులో రాస్తే ఎనిమిదిని ముందు రెండు క్యూబ్ రాయగలను, రెండు cube whole cube into seven.
అర్థమైందండి? ముందు ఎనిమిదిని కూడా రెండు రెండు బేస్ వచ్చేలాగా రాయగలుగుతున్నా. ఎనిమిదిని టూ క్యూబ్లా రాయగలను. ఆల్రెడీ దానికి క్యూబ్ ఉంది, మళ్ళీ ఇంకో క్యూబ్ రాయాలి కాబట్టి రాశాను. ఇప్పుడు two power ten into seven cube divided by two power మూడు మూడు తొమ్మిది, రెండు పవర్లు వచ్చినప్పుడు మల్టిప్లై చేయాలి, మూడు మూడు తొమ్మిది ఇంటూ ఏడు, ఏడు ఒక్కసారి పోతే రెండు ఉంది, ఇక్కడ తొమ్మిది ఉన్నాయి కదా, పది తీసేస్తే ఒకటి, అంటే మిగిలిన ఏంటి two power one into seven square, two power one into seven square అంటే టూ ఇంటూ సెవెన్ స్క్వేర్ రాస్తాడు ఆడైతే. Two into seven square, two into seven square అంటే ఇదిగో ఆన్సర్ వేస్తాడులే, మనం కూడా వేసేద్దాం. టూ ఇంటూ సెవెన్ స్క్వేర్ అంటే ఫార్టీ నైన్, ఏడేళ్ళు నలభై తొమ్మిది కాబట్టి మొత్తం మీద ఆన్సర్ తొంభై ఎనిమిది. బెస్ట్, మనం చేసిన మెథడ్ ఇంకా చాలా బెస్ట్. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ ట్వంటీ ఫైవ్ని ఫైవ్లా ఫైవ్ స్క్వేర్లా రాయగలంగా రాసేస్తా. Five square into five square into t power eight, t power eight లాగా రాయాలి, రాసేద్దాం. టీ పవర్ ఎయిట్ రాసామనుకోండి, డివైడెడ్ బై టెన్ క్యూబ్ని ఫైవ్ స్క్వేర్ రాయొచ్చు, ten sorry two into five రాయొచ్చు అండి దీన్ని అయితే. సరే ఫైవ్ టెన్ ఉంచుదాం, ఏముంది దీన్ని ఎలా రాయొచ్చు అంటే two into five whole cube into t power four ఇలా రాయొచ్చు. ఇక్కడ నాలుగు టీలు ఉన్నాయి, ఇక్కడ కొట్టేసాం అనుకో ఇక నాలుగు మిగిలితే five square into five square అంటే ఫైవ్ పవర్ ఫోర్ అయిద్ది. చూడండి, five power four, five power four into t power four divided by two cube into five cube అయిపోయింది ఆన్సర్. ఇక్కడ మూడు, ఇవి చాలా వచ్చినాయి మన డిఎస్సి ఎగ్జామ్లో, మీరు చాలా జాగ్రత్త చూడాలి. మూ నాలుగు ఉన్నాయి, మూడు కట్ చేస్తే ఒకటి మిగిలింది. ఇక టూ క్యూబ్ ఇంకేం లేదండి, చేద్దాం. ఇక మిగిలిందంతా చేయటమే. ఫైవ్ ఇంటూ, ఇక్కడ కొంచెం రాంగ్ రాశారు అందుకని చూస్తున్నా, five into t power four by two cube అంటే two two jar four, four two jar eight, ఇది రావాలి. ఇక్కడ ఎయిట్ మైనస్ ఫోర్ వేసారు, అక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడ మాత్రం టూ టీ స్క్వేర్ పెట్టేశారు, that is wrong. T power four, ఎనిమిదిలో నాలుగు మైనస్ చేస్తే నాలుగు కానీ రెండు కాదు కదా, సో that is wrong. ఇది right. Five power five t power four by eight అనేది రైట్ ఆన్సర్. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూడండి ఈ అభ్యాసంలో last question, three power five into ten power five into twenty five అన్నారండి. రాద్దాం. Three power five into ten అనే two into five whole power five రాద్దామా, into twenty ఫైవ్ని five square రాద్దాం, divided by five power seven into three into two whole power five.
త్రీ ఇంటూ టూ ఎందుకు రాశారంటే త్రీ టూ జా సిక్స్ కాబట్టి ప్రధాన సంఖ్యలాగా రాస్తున్నాను, అప్పుడు ఈజీగా వస్తాయి మనకి ఎక్స్పోనెంట్స్ అనేవి. ఇక్కడ చూడండి, two into five whole power five అంటే అర్థం ఏంటంటే ఈ టూకి ఆ పవర్ ఫైవ్ చెందుతుంది, ఆ ఫైవ్ కూడా ఆ పవర్ ఫైవ్ చెందుతుంది. Into five square divided by five power seven into ఈ త్రీకి ఈ త్రీకి పవర్ ఫైవ్ చెందుద్ది, ఈ టూ కూడా చెందుద్ది, అలాగే రాయాలి. Three power five into two power five. ఆరుని ఒకేసారి చేయాలంటే ఇక్కడ మనం కట్ చేయలేం కాబట్టి ఇంత ప్రాసెస్ చేసుకుంటున్నాం. అన్నిటిని రెండులో ఐదు ఉన్నాయి, టూ పవర్ ఫైవ్ సరిపోయింది. ఓకే, మూడులు ఐదు ఉన్నాయి, త్రీ పవర్ ఫైవ్ సరిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు, ఇక్కడ ముందు ఏడు ఉన్నాయి కదా, కట్ చేస్తే five power five, five power five, five power five cut అయిపోయినాయి. అన్నీ కట్ అయిపోతే ఆన్సర్ ఎంతండి? ఒకటి. అన్నీ కట్ అయిపోతే ఆన్సర్ అనేది ఒకటిగా వస్తుంది. ఈ విధంగా మనం చేయాలి. ఇక ఇప్పటికే చాలా ఎక్కువ సమ్స్ చెప్పాం కాబట్టి దీనికి ఖచ్చితంగా పార్ట్ త్రీ వీడియో కూడా చేయాల్సి ఉందండి. పార్ట్ త్రీ వీడియోలో అభ్యాసం పదకొండు పాయింట్ మూడు అనేది చూద్దాము. అక్కడ సూక్ష్మీకరణ విస్తరణ రూపాలు ఉన్నాయి, అవన్నీ థర్డ్ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైంది. Okay, thank you.